వెల్కమ్ టు అవర్ ఛానల్ మే పది ద్వాదశ రాశిల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందాం మొట్టమొదటి రాశి వారు సాధ్యమైతే దూర ప్రయాణాలు మానండి ఎందుకంటే ప్రయాణం చేయాలంటే మీరు మరి నీరసంగా ఉన్నారు ఇది మరింత నీరసపరుస్తుంది స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి ఈరోజు నష్టాలు చవిచూడక తప్పదు కాబట్టి మీ పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వ్యవహరించడం మంచిది మీ ఇంట్లో సామరస్యత కోసం పనిని పూర్తి సహకారంతో జరగాలి మొత్తం విశ్వపు ఆనందమంత ప్రేమలో పడ్డవారి మధ్యనే కేంద్రకృతమే ఉంటుంది అవును ఆదర్శ ఆ అదృష్టవంతులు మీరే ఎంత పని ఒత్తులు ఉన్నప్పటికీ మీరు కార్యాలయంలో ఉత్సాహంతో పనిచేస్తారు నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులు పూర్తి చేసిస్తారు ఈ రాశికి చెందిన వారు ఈరోజు కలవటం కంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు మీ జీవిత భాగస్వామి కోసం ఏదో చాలా స్పెషల్ ప్లాన్ చేస్తారు దాంతో ఈరోజు మీరు చాలా అద్భుతంగా గడుపుతారు మునులకు ఋషులకు గౌరవించడం మరియు ఆహారం కల్పించడము ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు మీరు సేద తీరగల రోజు శరీరానికి నూనభద్ర చేయించుకొని కండరాలకు విశ్రాంతిని కలిగించండి ఈ రోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయితు కొరకు హితబోతి చేస్తారు మీరు వాటిని శ్రద్ధతో విని ఆచర్యంలో పెట్టాలి లేనిచో భవిష్యత్తులో మీద అనేక సమస్యలు ఎదుర్కొంటారు మీకు గల ప్రయోజనంలో శక్తిని సానుకూలమైన ఆలోచిస్తూ మాటలతో సలహాలు సంప్రదింపులతో నింపండి ఇవి కుటుంబానికి పనికిరాగలవు మీ ప్రేమ ప్రయాణం మధురమే కానీ కొద్ది కాలమే వృత్తిపరమైన విషయాల అడ్డంకులు మీ అనుభవానికి ఉపయోగించి శ్రమ పడకుండా అలవోగ్గా పరిష్కరించండి మీరు మీ యొక్క అత్తమా నుంచి అశుభార్తలు వింటారు ఇది మీకు బాధను కలిగిస్తుంది దీని ఫలితంగా మీరు ఎక్కువ సమయం ఆలోచించడానికి వినియోగిస్తారు రోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంత తలకిందులు అవుతుంది ఆర్థికంగా బలహీనమైన మహిళలకు పాల పేకర్లు ఇవ్వండి నిరంతరం సంపద కోసం మిథన రాశి జాతుకులు మిథున రాశి జాతకులకు మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి ఈ క్రమంలో మీకు మీరే అనవసరమైన మానసిక ఆందోళన కల్పించుకుంటారు వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడప్పుడైనా సరే పిల్లల్లాగా ఉండకపోతున్నామే అనేది బాధకు కారణం కాగలదు తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల్లో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి స్నేహితులు మీ రోజుల్లో ప్రకాశాన్ని నింపుతారు ఎందుకనంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు ఉత్తర ప్రత్యర్థురాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఉంది మీ దబాయింపు స్వభావం మీ సహ ఉద్యోగులతో విమర్శకు గురి అవుతుంది ఎంత తీరిక లేని ఉన్నప్పటికీ మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసుకోండి ఇది భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది మీరు కనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం ప్రతిపిస్తూ ఉంటే అది మీకు దొరికే ఆనందకరమైన రోజు అవుతుంది వ్యాపార వృత్తిలో పురోగతి సాధించడానికి దుర్గా చాలిస మరియు దుర్గా శ్లోకాలను చెప్పండి కర్కాటక రాశి జాతకులు అనవసరమైన విషయాలు వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి వాదనల వల్ల ఎప్పుడైనా వదిగేదేమీ లేదు పైగా నష్టపోయేదే ఉంటుందని గుర్తుంచుకోండి ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాలను తీసుకొస్తాయి ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకే బంధువులు మిత్రులు వస్తారు మీరు మీరు మీ ప్రేమ భాగస్వామి రోజు ప్రేమ సాగర్లో మునిగి తీరుతారు ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు వెబ్ డిజైన్లకు మంచి రోజు మీ అటెన్షన్ అంతా కేంద్రీకరించండి మీరు సైన్ అవ్వబోతున్నారు కొంతమంది అయితే సముద్రాలు దాటి వెలువలసి వస్తారు మీరు ఈరోజు మీకు వచ్చిన పనులు చేయాలనుకుంటారు కానీ పని ఒత్తిడి మీ ఆ పనులు చేయలేరు నులువెచ్చని స్పర్శలు బుద్ధులు కౌగులితులతో వైవాహిక జీవితం వెళ్ళలేని ప్రాధాన్యత ఉంది వారన్నిటినీ ఈరోజు మీరు ఎంతగానో అనుభూతులను తెచ్చుకుంటారు ఆంజనేయ స్వామి దగ్గర సింధూరాన్ని అందించండి సింహరాశి వారు సింహరాశి వారికి సాయంత్రం కొంచెం రిలాక్స్ అవ్వండి ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తాయి ఇంటి వద్ద లేదా సామాజిక సమావేశ స్థలాలలో రిపేర్ పనులు మిమ్మల్ని కల్పించి బిజ్యగా ఉంచుతాయి నిబ్బరం కోల్పోకండి వైఫల్యాలు చాలా సహజం అనే జీవన సౌందర్యం ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికి చాలా చక్కగా సోషల్ డే గాను ఉంటుంది మీ నుంచి సలహా కోసం వారు ఎదురు చూస్తారు మీ నోటి నుంచి ఏది వస్తే దానికి అంగీకరించి సరసా ఇస్తారు ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తారు కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదింపు వారితో సమస్యలు చెప్పుకోండి జోక్యం మీ జీవిత భాగస్వంత బంధాన్ని పాటు చేస్తుంది సంగతి మోచిక హనుమానాష్టక పట్టణం చేయడం ద్వారా మంచిగా ఉంటుంది కన్యారాశి వారు కన్యారాశి జాతకులకు నిరాశ నిస్పృహ మిమ్మల్ని లోబరుచుకునేవ్వకండి మీరు ఈరోజు మీ తోబుట్టూల నుంచి సలహాయ సహకాలు పొందుతారు వయసు మీరు ఒక ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది ఒక ప్రియమైన సందేహం వల్ల ఈ రోజు అంత సంతోషంతో హాయితో నిండిపోతుంది ముఖ్యమైన నిర్ణయాలు దసనాల వరకు చేస్తూ పోతే విజయం మీదే కొత్త ఆలోచనలు పరిశీలించడానికి సరైన సమయము రోజు మీరు మీ జీవిత భాగస్తో మరోసారి ప్రేమలో పడతారు పాత మరియు చిరిగిన పుస్తకాలు పారవేయండి కుటుంబ జీవితం సజావుగా సాగుతుంది వారు తులారాశి జాతకులకు మీ ప్రయత్నాలలో మీరు సఫలత పొందడంతో మీ నిరంతరం సానుకూలత ప్రసరింపబడుతుంది మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా చేస్తాయి తమకు ప్రేమైన వారితో కొద్ది రోజుల సెలపై ఉన్నవారికి పోలడంతో మరుపురాన్ని మధుర సమయాన్ని గడుపుతారు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చర్యలు చెప్పదగిన వారితో కలిసి ఉండండి ఈ రాశి వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి ఈ రోజు భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు మెరుగైన ఆర్థిక పరిస్థితుల సరిహద్దులతో తెలుపు జ్యోతి జాతీయులకు ఇవ్వండి రుచిక రాసి వారు రుచిక రాసి జాతికులకు డ్రైవ్ చేసిన జాతిగా ఉండండి ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందని వ్యాపారవేత్తలు ఈ రోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం మంచిది ఇంటిలో పరిస్థితులు అంత సంతోషంగా మరియు నిదారంగా ఉండేలాగా కనిపించడం లేదు ప్రేమ తిరుగుబాటు బాగా అవసాహాన్ని ఇచ్చినా ఎక్కువ కాలం నిలవదు సీనియర్ల నుంచి మరియు సహ ఉద్యోగులు సపోర్ట్ మెచ్చుకోలు అది మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో గురుద్వారాల్లో ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు ఈ రోజు జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో బాగా పట్టింపుగా ఉంటారు పరమశివుడికి లేదా ఆవిచేట దగ్గర రెండు లేదా మూడు నమ్మకాలు ఉంచడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు ధనుస వారు ధనుస రాశి వారికి ఒత్తిడి మీకు చిన్నపాటి అనారోగ్యం కలిగిస్తుంది రిలాక్స్ అవడానికి స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల మధ్యన కూర్చోండి ఈ రోజు మరుపు చేయడం అనేది మీ వృద్ధికి ఆర్థిక సురక్షితను మెరుగుపరుతుంది మీ బిడ్డ మీ అంచనాలను తగినట్లుగా ఎదగడానికి మోటివేట్ చేయండి కానీ అద్భుతాలు జరుగుతాయని అతను ప్రయత్నించినట్టు మాత్రమే అనుకోవద్దు కాకపోతే మీ ప్రోత్సాహం ప్రోత్సాహం అతను తప్పకుండా గత గతకాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి ఆఫీస్లో మీ శత్రులే మీకు చేసే ఒక మంచి పనుల వల్ల ఈరోజు మిత్రులుగా మారుతారు ఈ రాశి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్లి అద్భుతమైన సమయాన్ని గడుపుతారు మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు ఏదో ఒక రూపంలో గోల్డ్ లేదా పసుపుదారాన్ని ధరించండి మకర రాశి వారు మకర రాశి వారికి మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కానీ అతిగా తినడం మీకు మరుసటి రోజు ఉదయాన్ని అప్సెట్ చేస్తుంది ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మీరు ధన లాభంతో అద్భుతమైన ఫలితాలు పొందుతారు మీరు ప్రేమించే వారితో వచ్చిన అబద్దాలు తొలగిపోతాయి ఇది మీ జీవితంలోకి వెళ్ళి అత్యంత అద్భుతమైన రోజు కాబోతుంది మీరు ఎన్నెన్నో సాధించే శక్తి ఉంది ఎదురు అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగుకోండి సెమినార్లు ఎగ్జిబిషన్ వల్ల మీకు కొత్త విషయాలు తెలుస్తాయి కాంటాక్టులు పెరుగుతాయి మీ జీవిత భాగస్వామికు అంతర్గత సౌందర్యము ఈ రోజు ఉబికి ఉబికి బయటకు వచ్చి మిమ్మల్ని ఒకవైపు ముంచెత్తుంది అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం అనవసరమైన ప్రజలకు నేల పసుపు రంగుతో తయారు చేసే మిఠాయిలు మరియు రుచికర పదార్థాలు పంపిణీ చేయండి కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు ఈ రోజున తీవ్ర కోపం వివాదాలకు తగులకు దారితీస్తుంది మీరు చుట్టుపక్కల ఒకరు మిమ్మల్ని ఆర్థిక సాయం చేయమని అడుగుతారు వారి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకుని ఇవ్వండి లేంటో నష్టం తప్పదు సాధారణ పరిచయస్తులతో మీ వ్యక్తిగత విషయాలు పంచుకోకండి మీ శ్రీమతి తరపు బంధువులు రాక ఆటంకం కలిగించడం వల్ల మీ రోజు ప్లాన్ ఖరాబ్ అవుతుంది ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగల భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లు అవుతుంది ఖాళీ సమయంలో ప్రాణులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుంటే ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు దాంపత్య జీవితానికి సంబంధించిన ఆనందం లేనంటే ఈ రోజు జీవిత భాగస్ రుచిపడతారు మీ శరీరాన్ని ప్రీడి కలవడానికి ముందు స్ఫటిక చక్ర మిశ్రమాన్ని నీటితో పాటు త్రాగండి ఇది సంబంధాన్ని బలోపేతం చేస్తుంది మీన మీనరాశి వారికి బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు అందుతుంది ప్రోత్సాహం అందుతుంది మీకు డబ్బు విలువ బాగా తెలిసి రోజు ధనాన్ని బా దాచిపెడితే మీకు ఉపృపత్కర పరిస్థితిలో ఉపయోగపడుతుంది మీ సరదా స్వభావం మీ చుట్టూలో ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపచేస్తుంది మీ ప్రేమ జీవితాన్ని శిశ్రంలో వృక్షంలో ఉండే వాళ్ళ ఆకులా ఉంటుంది ప్రేమ సంబంధన బలంగా చేయుటకు ప్రేయసి ప్రేమికి తెలుపు చాక్లెట్లు ప్రస్తుతం బహుమతులు ఇవ్వండి వీడియో లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి